మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకుందాము. గలతీయులు 5:25లో ఈ మాట్లాడు, ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకుందాము. ఆత్మ క్రమం నేర్పిస్తుందన్నమాట. పరిశుద్ధాత్మ మనకి క్రమం నేర్పిస్తుంది కాబట్టి క్రమంగా నడుచుకుందాము. మన ఆత్మ అనుసరించి జీవించే వారమైతే, మన ఆత్మను అనుసరించి జీవించే వారమైతే క్రమం నేర్చుకుంటాం అన్నమాట. అలాంటి క్రమంలో నడుచుకునే కృప దేవుడు మనకి ఇచ్చాడు. అందుకే ప్రభు అంటున్నాడు, ఆత్మానుసారంగా జీవించండి, శరీరేచ్ఛలు నెరవేర్చకున్నాడు. అందుకే ఇక్కడ రాసిన మాట అంటే రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 10వ వచనం, క్రీస్తు మీలో ఉన్న యెడల మీ శరీరం పాప విషయమై మృతమైనది, కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవం కలిగి ఉన్నది. క్రీస్తునున్న ఎడల, క్రీస్తులో ఉన్న ఎడల, మనం దేవుళ్ళో ఉన్న ఎడల ఏమంటున్నారు? మీ శరీరం పాపం విషయమై మృతము. అంటే పాపం తప్పులు చేయడానికి మనం ఒప్పుకోమండి ఎంత మాత్రం. ఎందుకని? దేవుడు ఆత్మ గద్దిస్తూ ఉంటాడు, పరిశుద్ధాత్మ మనం గద్దిస్తూ ఉంటాడు, దేవుడు మనం గద్దిస్తూ ఉంటాడు. క్రమం నేర్పించాడు దేవుడు. ఇటు ఈ ఆత్మానుసారం నడుచుకోండి, శరీరేచ్ఛలు నెరవేర్చకండి. శరీరం మృతమైంది, ఈ శరీరము మట్టిలోకి వెళ్ళవలసింది, ఆత్మ దగ్గర రావాల్సింది, ఈ ఆత్మ పరిశుద్ధంగా ఉండాలి. అందుకే ఆ క్రమంలో నడుచుకోమంటున్నాడు దేవుడు. ఏ క్రమం అంటే దేవుని యొక్క క్రమంలో నడవాలి. అందుకే శరీరానుసార విషయం పాపమై ఉన్నది, మృతమే, కానీ ఆత్మ నీతి విషయమై జీవం కలిగి ఉన్నది. ఆత్మ యథార్థ కలిగి ఉన్నప్పుడు ఏమంటే జీవము అంటే ఆయనలో మన జీవం ఆయన చనిపోయినా కానీ మనం ఆయనతో తిరిగి లేస్తామని ప్రభు అంటున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడి దినాన్ని మనతో మాట్లాడుతున్నాడు, ఆత్మానుసారంగా నడుచుకోమంటున్నాడు దేవా దేవుడు. అలాంటి నడుచుకునే కృప, ఆత్మానుసారం నడుచుకోవాలంటే మనం ఎక్కువగా ప్రార్థనలో, సహవాసములో, వాక్యం చదవటంలో, ధ్యానించడం ఉంటుంది తప్ప ఏమి చేయకుండా ఆత్మ మనకి ఎలా వస్తుంది? ప్రార్థనలో కాడ కనిపెట్టాలి ప్రభువుని, ప్రార్థించే అనుభవం ఉండాలి, వాక్యం చదివే అనుభవం, వాక్యం ధ్యానించే అనుభవం ఉండాలి, మంచి సహవాసం కలిగి అనుభవం ఉన్నప్పటికంటే క్రమంలో నడుచుకునేలాగా చేస్తాడు దేవుడు. అంతే తప్ప మనం ఏమి చేయకుండా మనం దేవుడితో నడుస్తున్నాం కాదు, దేవునితో నడుస్తున్నామని ముందు ఏం చేయాలి? మనం క్రమం పాటించాలి. ఆత్మను పరిశుద్ధాత్మ నింపుకోవాలి. మనం మన పాప విషయమే దూరంగా ఉండాలి. ఆత్మానుసారం జీవితం మనకు ఉండాలని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి గలతీలు 5:16 కూడా నేను చెప్పిన విధంగా ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు మీరు శరీరేచ్ఛలు నెరవేర్చరు.
ఏమంటున్నాడు? మేము చెప్పింది ఏమంగా ఆత్మానుసారం నడుచుకున్నప్పుడు శరీరానుసారాలు నెరవేర్చను అంటున్నాడు దేవుడు. అందుకే మన దేవుని మాట ఏమంటున్నాడు? ఆత్మానుసారం నడుచుకున్నది శరీరేచ్ఛలు దూరం అయిపోతాయి మనకి. ఆ పాపమైన కర్మ మనం వెళ్ళాం. ఆత్మ ఏం చేస్తుంది? మనల్ని శరీరాన్ని బలహీనపరుస్తుంది. ఆత్మ బలం పుంజుకుంటుంది. ఆత్మ బలం పుంజుకోవాలి మనం, శరీరం బలం కాదు. ఆత్మకు భోజనం ఎక్కువ పెట్టాలి, ఎక్కువగా ప్రార్థన చేయాలి, ఎక్కువగా దేవుని స్తుతించినప్పుడు దేవుని ఆత్మ అనుసరించి క్రమంగా నడుచుకుంటామని ప్రభు వాక్యం బోధిస్తుంది. కాబట్టి ఇది వాగ్దానం. సహోదరుడా సహోదరి, ఆత్మానుసారంగా జీవిద్దాం, శరీరేచ్ఛలో దూరంగా ఉందాం. ఇటువంటి కృపాదాన్ని మనకు దయచేయను గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక. మరి ప్రార్థన చేసుకుని మీరు కూడా నాతో ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభు పరిశుద్ధ కృపగలవాడ నీకు వందనాలు. మరి ఒక నూతన దినం దయచేసిన కృతజ్ఞతలు చెల్లించుకుంటూ అయ్యా ఈ దినమంతా నీ రెక్కల చాటున భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి. అయ్యా యజమానుల ద్వారా తోటి పనివారి ఏ కీర్తి అందరితో సమాధానం శాంతిని దయచండి. దుష్టుడు సాతాను గలిబిలు దూరపరచండి. నాయనా మీ బయటికి వచ్చి మీ కంచివండి. ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా క్షేమంగా గృహం చేరు మీ కాపుదల దయచండి. మా చేతి పనులు మమ్మల్ని దీవించండి, మా కష్టార్జితాన్ని దీవించండి. మా కష్టార్జితం వ్యర్థంగా పోకుండా సహాయం చేయండి ప్రభువా. అయ్యా తాగుడు ప్యాకెట్ వ్యసనాలు దూరపడిన అప్పులు బంధకాలు విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి. కుటుంబంలో శాంతిని సమాధానం దయచేయండి ప్రభా. అయ్యా ప్రతి కుటుంబంలో సంతోషం దయచండి, నెమ్మది దయచి, ఆర్థిక ఇబ్బందులు దూరపరచండి, అప్పులు బంధకాలు విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి. శరీర బలహీన దూరపరచండి, శరీరానికి శక్తి ఉంది, శరీరాన్ని బలహీనతలు దూరపరచండి. షుగరు, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాళ్ళు, నడుము, థైరాయిడ్స్తో బాధపడి విడుదల దయచండి ప్రభా. కారించండి, హాస్పిటల్ ఐసీయూలో ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. ప్రతి బిడ్డ కుటుంబంలో సంతోషం దయచండి, నెమ్మది దయచండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలను దీవించు, ఆశ్రయించు. ఇలాంటి పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకునే కృప దయచేయమని మిమ్మల్ని మీరు మహింపని దినమంతా మేము చేసిన మా చేతి పనులు మమ్మల్ని మీ వెళ్ళే ప్రతిఫల జయాన్ని విజయాన్ని దయచేసి నీ కృపలో భద్రపరిచి కాచి కాపాడమని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకొని ఏ పరిశుద్ధ అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలమ్మ, వందనాలు. ప్రభు మిమ్మల్ని కుటుంబాన్ని బాహుగా దీవించి ఆశ్రయించిన గాక. ఆమేన్. వందనాలు.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.